సీఎం గారు పెద్ద పరీక్ష పెట్టాడు నాకు. ఇప్పుడు ఒక పక్క ఇటు పక్క ఏమన్నా ఒక మంత్రిని పెట్టాడు, రైట్ లెఫ్ట్ ఏమన్నా ఇంకో మంత్రిని పెట్టాడు. వీళ్ళకి గెలిస్తే బాగానే ఉంటుంది, గెలకపోతే వాసు ఓడిచ్చాడు రా నాయన అంటారు, వాసు ఏదో పెట్టాడు ఫిట్టింగ్ అని అంటారు. నేనైతే నా జీవితంలో ఒకవేళ వాళ్ళని ఏమైనా చేయాలనుకుంటే పార్టీ బయటికి పోయి చేస్తా, కానీ పార్టీలో ఉండి చేయనని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎప్పుడు కూడా నాకు రాజశేఖర రెడ్డి గారు ఒకటే చెప్పారు, పార్టీలో ఉండి ద్రోహం చేస్తే అది అంటారు కదా, తల్లికి తల్లిపాలు, ఎవ్వరు కూడా తప్పు చేయకూడదు, చేస్తే అది తప్పు, అది పాపం కూడా, ఏమన్నా అది మనం చేయకూడదు అనేది నా యొక్క రాజశేఖర రెడ్డి గారు నాకు నేర్పినటువంటి రాజకీయం అని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి అలాంటివి ఎప్పుడు కూడా తప్పు చేయకూడదు ఎవరు. మీరందరూ కూడా రేపు జరగబోయే ఎలక్షన్స్లో ఆదిమూలపు సురేష్ గారిని అత్యంత మెజార్టీతో గెలిపించాలని చెప్పి కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇది.